కొండపోచమ్మ ప్రాజెక్టు నుండి సంగారెడ్డి కెనాల్ కు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేసిన మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలోని గౌరారం వద్ద సంగారెడ్డి కెనాల్ వద్ద బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధర్నా చేపట్టారు. యాసంగి పంటకు సరిపడ నీళ్లను వదలాలని కొండపోచమ్మ ప్రాజెక్టు నుండి హల్దీ వాగు నుండి రామాయంపేట, మెదక్, నిజాం సాగర్ వరకు కాల్వ చుట్టుపక్కల ఉన్న రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల సంక్షేమం కోసం కృషి చేశారని, రైతులకు సమయానుకూలంగా నీళ్లు, ఎరువులు, కరెంటు అందించారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అరవై రోజుల్లోనే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎన్నికల హామీలు నెరవేర్చకుండా గత ప్రభుత్వాలను విమర్శించుకోవడం సబబు కాదని, చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్గల్ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొండపోచమ్మ సాగర్ నుండి సంగారెడ్డి కెనాల్ ఓపెన్ చేసినట్లయితే గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇదే కెనాల్ నుండి నీళ్లు వదిలిపెట్టడం వల్ల ఇక్కడ నుండి పక్కనే ఉండి మక్తాల చెరువు నింపుకొని, శాకారం చెరువు నింపుకొని, పెద్ద చెరువు నింపుకొని, కాన్ చెరువు నింపుకొని హల్దీలో పడేసుకుంటే హల్దీ హల్దీ మీద నాచారం చెక్ డ్యామ్ నిండుకొని దాదాపుగా ముప్పై రెండు చెక్ డ్యామ్లు నిండుకుంటూ నిండుకుంటూ తూప్రాన్ మండలము, ఆ తర్వాత మాసాయిపేట మండల్, వెల్దుర్తి మండల్, అట్లనే గన్పూర్ ఆయకట్ట, నిజాం సాగర్ వరకు జుక్కల్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా అదే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ, జుక్కల్, నర్సాపూర్, గజ్వేల్, అదేవిధంగా పక్క మెదక్ ఐదు నియోజకవర్గాలలో ఉండే రైతులు దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల పొరు పొడుగు, డెబ్బై మీటర్ల లెంత్తో హల్దీ రివర్ ఉంటుంది. ఈ హల్దీ రివర్లో రెండు పక్కల అటు ఇటు దాదాపుగా ఒక లక్ష ఎకరాల వరకు నాట్లు వేసుకుంటారు. ఒక లక్ష ఎకరాల వరకు దాదాపుగా పదిహేను వేల మంది రైతులు పదిహేను వేల మంది రైతులు లక్ష ఎకరాలు సాగు చేసుకుంటారు. మరి రివర్ నిండా ఎప్పుడు కూడా నీళ్లు తొలుకులు కొట్టేది. చైత్రమాసం చైత్రమాసంలో ఎండాకాలంలో మత్తళ్ళు పరవళ్ళు దొక్కుతూ ఉండే. మరి ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు రైతుల కోసం రైతుల కోసమే ఆహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి విషయం మనం అందరం గమనించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రైతుల మీద కక్ష వద్దు, రైతులకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని చెప్పి నేను ఇప్పటికే నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టి కూడా అధికారులకు కూడా ఈఎన్సీ గారు కానీ, ఎస్సీ గారు కానీ, మరి అదేవిధంగా ఏఈకి, డిఈకి, ఏఈకి ప్రతి అధికారి కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వదిలిపెట్టడానికి అంగీకరించట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వలేదు, ప్రభుత్వం ఆర్డర్ ఇస్తేనే మేము వదిలిపెడతామని చెప్పి మాట్లాడుతుండ్రు. గతంలో ఆర్డర్లు గీడర్లు ఏం లేకుండే, ఒక మాట హరీష్ రావు గారికి ఫోన్ చేస్తే వెంటనే సీఎం గారికి ఫోన్ చేసి, వెంటనే ఈఎన్సీ గారికి, సిఈ గారికి ఫోన్ చేసి ఒక గంట సేపట్లో నీళ్లు వదిలిపెట్టుకున్నటువంటి రోజులు ఉండే. కానీ అలా పరిస్థితి లేదు. రాజు రాజు గుమ్మడికాయ అన్నట్లు మరి ఇక్కడికి వెళ్ళి ఎవని చెప్పాలి, ఎవరి ఎవరికి పట్టుంది అనేది చూస్తా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే పొలాలలో నీళ్లు లేక ఎండిపోయినాయి. ఇంకొక వారం రోజులు కనుక లేకపోతే పెట్టుబడులు కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఒకటే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కాళేశ్వరం మీద జూటా మాటలు మాట్లాడుతున్నారు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, సుందిల్ల, వంద ఏళ్ల వయసు ఉంటది. వంద ఏళ్ల వయసులో యాక్సిడెంట్ అయి నడమ చనిపోతే తల్లిదండ్రి బాధ్యుడా, రోడ్డు వేసిన బాధ్యుడా, లేకపోతే ఆర్టీసీ బస్సు అంటే గుద్దినటువంటి వెహికల్ బాధ్యులా? ఇవి ఎవరి బాధ్యులు? దానికి అక్కడ పోయింది, డిజాస్టర్ అయిందంటే ల్యాండ్ లో వచ్చినటువంటి మార్పు. అంత కోల్ ఏరియా, అది బొగ్గు గనులు ఉండేటువంటి ఏరియా, కింది బొగ్గు బొగ్గులో సొరంగాలు ఉంటాయన్న విషయం అందరికీ తెలుసు. అది ఎక్కడో ఆ పిల్లల దగ్గర మైనస్ అయి కింది పోయినట్టుంది. ఒకటి రెండు పిల్లలు పోయినంత మాత్రాన రేవంత్ రెడ్డి గారు దాన్ని రాద్ధాంతం చేస్తా ఉన్నారు. ఇక ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలని ఎక్కడ ప్రజలు మీద పడతారో, ఎక్కడ ప్రజలు తిరగబడతారో, ఎక్కడ ప్రజలలో వ్యతిరేకత వస్తుందో భయానికి తీసుకుపోయి ఇలా కాళేశ్వరం పోయి అక్కడ అక్కడ పెద్ద ప్రజ ప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాడు. నిజంగా కూడా చెప్పాలంటే ఒక్కటే మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించండి, రైతులు అందరూ, రైతు లేకుంటే నువ్వు కూడా బువ్వ తినలేవు. నువ్వు తిన్నా ముఖ్యమంత్రి గారు అయినా భోజనం చేయాల్సిందే, ప్రధానమంత్రి అయినా భోజనం చేయాల్సిందే. భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి అన్నం పెట్టేది రైతు. అలాంటి రైతు మీద పడి రైతు ఉసురు పోసుకుంటే మంచిగా ఉండదు. రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎక్కడ పొడుగ్గాలే. నువ్వు వచ్చి అరవై రోజులు అయింది, అరవై రోజులకే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసుడు, రోడ్ల మీదకి వచ్చి ముష్టి యుద్ధాలు చేసుడు, ఇది ఎక్కడి కదా? మీరు ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు దాదాపుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఎన్ని రిజర్వాయర్లు కట్టింది కేసీఆర్ గారు. ఎల్లంపల్లి పెండింగ్ లో ఉండే కంప్లీట్ చేసిండు, మిడ్మానేర్ పెండింగ్ లో ఉండే కంప్లీట్ చేసిండు, తోటపల్లి కంప్లీట్ చేసుకున్నాం, అనంతగిరి అనంతగిరిపల్లి కంప్లీట్ చేసుకున్నాం, రంగనాయకుల సాగర్ కంప్లీట్ చేసుకున్నాం, మల్లన్న సాగర్ కంప్లీట్ అయిపోయింది, కొండపోచమ్మ కంప్లీట్ అయిపోయింది, యాదగిరిగుట్ట దగ్గర బస్సాపురం కంప్లీట్ అయింది, కేశవపురం కంప్లీట్ అవుతుంది. మీరు మొన్ననే బసవేశ్వర ప్రాజెక్టును క్యాన్సిల్ చేసిండ్రు. దాదాపుగా రెండు వందల టీఎంసీ నూట నలభై ఏడు టీఎంసీలు రిజర్వ్ చేసుకోవడానికి కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. అలాంటి దాదాపు మూడు సంవత్సరాల కాలంలో ఈ ప్రాజెక్టును దాదాపు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నాం. నాగార్జున సాగర్ కట్టిండ్రు, ఎన్నెన్ని కట్టిండ్రు? శ్రీశైలం కట్టిండ్రు, ఎన్నెన్ని కట్టిండ్రు? ఎస్ఆర్ఎస్పి ఎన్నెన్ని కట్టిండ్రు? నారాయణపూర్ ఎన్నెన్ని కట్టిండ్రు? ఇట్లా మీకు పోచంపాడు ఎన్ని రోజులు కట్టి ఎన్ని ఎన్ని సంవత్సరాలు కట్టిండ్రు? అనతి కాలంలోనే ఇలా ప్రపంచంలోనే పెద్దదైనటువంటి మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే మరి దానికి ప్రశంసించాల్సింది పోయి మీరు అడ్డం పడి అడ్డం పొడుగు మాట్లాడుకుంటా మరి ఏదో కేసీఆర్ నేమో చేస్తాం, హరీష్ రావు నేమో చేస్తాం, ఇంకా ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం మీద కేసులు పెడతాం, కేసులు గీసులు బంద్ చేయండి. తెలంగాణ రాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అవుతావా, నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అవుతావా, అసలు నువ్వు మంత్రి అవుతావా? ఎవడి పుణ్యం? కేసీఆర్ గారి పుణ్యమా అని తెలంగాణ వచ్చింది కాబట్టి నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అయినావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. కనీసం నీకు అరవై ఐదు సీట్లు అరవై నాలుగు సీట్లు ఇచ్చిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా నువ్వు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాల మీద దృష్టి పెట్టండి. మీరు ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా లక్ష యాభై మూడు వేల కోట్లు ప్రతి సంవత్సరం నువ్వు ఇచ్చిన వాగ్దానాలకు కావాలి. ఆ డబ్బు ఎట్లా తెస్తావు, ఎక్కడికి వెళ్ళి తెస్తావు చూడు. ఇప్పటికే మొత్తం రాష్ట్రం మొత్తం దివాలా అంచులో ఉంది. ఈ నెల వెయ్యి కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోయింది. వచ్చే లాస్ట్ బడ్జెట్ కంటే, లాస్ట్ మంత్ రెవెన్యూ కంటే ఈ నెల రెవెన్యూ వెయ్యి కోట్లు పడిపోయింది. నువ్వు ఇట్లనే చేస్తే ఇంకో వెయ్యి కోట్లు పడిపోతుంది. కనీసం ఇప్పటికి రెండు నెలలైంది ముసలి పెన్షన్ రాక, ఆసరా పెన్షన్ రాక. కళ్యాణ లక్ష్మి మర్చిపోయినావు, కళ్యాణ లక్ష్మి అనే పదమే మర్చిపోయినావు. నిన్న నల్లగొండ జిల్లా మీటింగ్ ఒక్క పిలిపిస్తే రెండు లక్షల మంది వచ్చారు. ఒక్క పిలిపిస్తే రెండు లక్షల మంది నల్లగొండ జిల్లాలో కసి కసితో వచ్చారు. ఇలా రేపు రేపో మాపో వారం పది రోజులలో ఇక్కడ కూడా మనం ఏది మేడిగడ్డ దగ్గర కూడా మా సారు మీటింగ్ పెడతా అని చెప్పిండు. ఒక అడగంక మీటింగ్ పెడితే ఆ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం రెండు అటు మహారాష్ట్ర ఇటు మనల్ని రెండు దిక్కుల పంటలు పండించుకుంటున్నారు. దాదాపు పది పది కిలోమీటర్లు పైప్ లైన్లు వేసుకున్నారు. అది తప్ప రైతు ఎంత పడ్డమైంది? రైతు రైతు కోసం మాట్లాడకుండా రైతుకు రెండు లక్షల రుణమాఫీ అంటివి, ఎటువా నీ రెండు లక్షలు ఎటువా, నువ్వు ఎటు పోతివి? అవన్నీ అబద్ధాలు చెప్పుడు బంద్ చేసి వెంటనే మా కొండపోచమ్మ సాగర్ నుండి హల్దీ రివర్ కి, నిజాం సాగర్ వరకు నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ కనుక ఇవ్వకపోతే మా గజ్వేల్ నియోజకవర్గమే కాకుండా జుక్కల్ వాళ్ళు, మెదక్ వాళ్ళు, నర్సాపూర్ వాళ్ళు, గజ్వేల్ వాళ్ళు ఒక పదివేల మందితోని రాజీవ్ రహదారిని హరీష్ రావు గారిని తీసుకొచ్చి మరి పెద్ద ఎత్తున నిర్బంధం చేస్తాం, కదలకుండా చేస్తాం. మరి ఎక్కడికక్కడ మరి పెద్ద ఎత్తున రైతుల్ని చైతన్యం చేసి రైతుల కోసం కట్టినటువంటి ప్రాజెక్టుని వెంటనే రైతులకు అందించే విధంగా చేస్తాం. మరి కాకుండా మీరు వినకపోతే రైతులే వచ్చి స్వచ్ఛందంగా నీళ్లు ఓపెన్ చేసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్ని ఎండిపోతున్నాయని చెప్పేసి అందరు రైతన్నలు కూడా అందరు రావడం జరిగింది. దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతాపన్న గారు, మా పార్టీ ప్రెసిడెంట్లు అందరు కూడా ఇక్కడికి వచ్చేసి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరు కూడా వచ్చేసి ఇక్కడ ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రాజెక్టులు కట్టి ప్రాజెక్టులు నిండా నీళ్లు ఉన్నాయి, కనీసం నువ్వు గేట్లు లావడానికి కూడా నీకు ఇబ్బంది అవుతా ఉంది అంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ కొండపోచమ్మలో చాలా నీళ్లు ఉన్నాయి. కంపల్సరీగా రేపే మీరు ఆదేశాలు ఇచ్చి తప్పకుండా ఈ ధర్నా కోసం అన్న మీరు దృష్టిలో పెట్టుకుని తప్పకుండా రేపు హల్దీవాగులకు నీళ్లు ఇడవాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ రెండు మూడు రోజులలో కనుక మీరు హల్దీవాగులకు నీళ్లు ఇడవకపోతే వారం పది రోజులు గడిచినా కానీ వేస్ట్ అయితే, ఎందుకంటే పొలాలు ఎండిపోయిన తర్వాత ఆ పొలాలు కూడా ఎందుకు పనికిరావు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఒక రైతే కాబట్టి, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినా అని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మీరు నీళ్లు రెండు రోజులలో ఇడవాలని. ఇంతకు ముందుకైతే మేము హరీష్ అన్నకు ఫోన్ చేసి ఆ ఫోన్ లోనే హరీష్ అన్న అధికారులకు ఆదేశాలు ఇస్తా ఉండే, హల్దీవాగులో నీళ్లు కావాలంట, మా గజ్వేల్ ప్రజలకు రైతులకు అందరూ కూడా నీళ్లు కావాలంటే నీళ్లు కాలువలు ఇప్పండి అని చెప్పేసి ఇమీడియట్ గా చెప్తా ఉండే. మేమే ఇక్కడ ధర్నాకు వచ్చినంత సేపట్లో మేము వచ్చి కాలువలు ఇప్పుకున్న రోజులు కూడా చాలా రోజులు ఉండే. కాబట్టి మీరు కనుక చేయకపోతే ఒక రెండు మూడు రోజులలో ఆ పని మేము మళ్ళీ చేయవలసి వస్తుందని మీకు హెచ్చరిస్తూ సెలవు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.